కార్యక్రమంలో ఫ్రెంచ్ యువజన సంఘం సభ్యులు, అదేవిధంగా మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అంతర్రాష్ట్ర ఎద్దుల పోటీలకు కన్వీనర్ అయినటువంటి గిటానాయుడు గారిని, అదేవిధంగా చిదంబరరెడ్డి గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గిటానాయుడు గారిని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, thank you అన్న. మన దయచేసి అటార్స్ అందరు కోర్టు కాల్ చేయాలా? గౌరవ పెద్దల యొక్క పగ్గాలు పట్టు సారథ్యం వహించవలసిందిగా ఆ యొక్క జూపల్లి అరుణన్న గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మండల నాయకులు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. మండల నాయకులు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొన్న మండల నాయకులను వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బండవాగుడు కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు జూపల్లి అరుణ గారిని, అదేవిధంగా మాజీ ఎంపీపీ పెద్దకొత్తపల్లి ప్రతాప్ గౌడ్ గారిని, మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగపూర్ విశ్వనాథ గారిని మండల నాయకులు కార్యక్రమం ప్రారంభోత్సవం ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి అన్న దయచేసి అవుటర్స్ అందరు కోర్టు ఖాళీ చేయాలి. మీరు కోర్టులో ఎవరు నిలబడుతుంది అన్న? కోర్టులో ఎవరు ఉండరు. దయచేసి మీరు అవుటర్స్ అందరు వెళ్ళిపోవాలి, దూరం వెళ్ళిపోవాలి మీరు. అన్న దూరం వెళ్ళిపోవాలన్నా, ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలా? లాంగ్ వెళ్ళిపోవాలా, దూరం వెళ్ళిపోవాలా? ఆ యొక్క జూపల్లి అరుణన్న గారి చేతుల మీదుగా మరియు మాజీ ఎంపీపీ అయినటువంటి సూర్య ప్రతాప్ గౌడన్న గారి ఇద్దరు సారథ్యంలో ఆ యొక్క అవుటర్స్ అందరు వెళ్ళిపోవాలా?
అన్నా సైడ్లోకి రండి మీరు. అన్నా వెనక్కి రా అన్న, వెనక్కి.
బండవాగుడు కార్యక్రమంలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మాజీ ఎంపీపీ పెద్దకొత్తపల్లి ప్రతాప్ గౌడ్ గారిని, అదేవిధంగా నాగపూర్ విశ్వనాథ బుడుగు శ్రీనివాసులు
అన్న అవుటర్స్ అందరు వెళ్ళిపోవాలన్న దయచేసి.
లైవ్ కట్ అవుతుంది,
మైసమ్మ చైర్మన్, అదేవిధంగా వైస్ చైర్మన్ మెరుగు పేరున విజ్ఞప్తి.
అవుటర్స్ అందరు వెళ్ళిపోవాలి మీరు.
రైతు సంబరాలకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరూ కూడా వేదికను ఆశీనులు వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
పోయింది. పంపించు అన్నా. అవునా, ఆ స్టాండ్ కాడికి ఒక కుర్చీ పంపి పిల్లలతో అన్నాను. ఈ స్టాండ్ కాడికి. అవు
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా ఇదే నాగర్ కర్నూలు జిల్లా అండి.
ఒకసారి ఛానల్ పేరు ఓపెన్ చేయి. లైవ్ కట్ అయిందా? రిషి క్రియేషన్ అని కొట్టు కొట్టు.
వాలంటీర్లు గమనించాలి. వాలంటీర్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా లోపల ఉండడానికి అవకాశం
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్నా కోర్టు బయటకు వెళ్ళాలి అందరూ.
రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం యొక్క బండ రికార్డు పదహైదు పట్టెలు పూర్తి చేసి నూట పది అడుగుల ఆరున్నర అంగుళం అండి.
అన్నా వీళ్ళల్లా బయటకు సైడ్లో కన్నా ఉండాలి.
ఆనాడు లాగిన వారు ఎన్ చంద్రన్న గారు, ధర్మవరం గ్రామం, గద్వాల జిల్లా వారండి.
వాలంటీర్లు మిగతా వాళ్ళని బయటకు పంపాలి. వాలంటీర్లు గమనించాలి. వాలంటీర్లు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా బయటకు విషయకాలి.
రెండవ టవర్ రామకృష్ణారెడ్డి గారు రావాలండి మీరు కూడా.
ఫీడ్ చేసుకోండి నెంబరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
పెడతా పెడతా
ఐదు వందల అడుగుల
చూడు మళ్ళీ
ఈరోజు మన కార్యక్రమం సభ సజావుగా నడవడానికి సహకారం చేయడానికి రక్షణ శాఖ వారు రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా రైతు సంబరాలకు చేసినటువంటి ముఖ్య అతిథులు జూపల్లి అరుణన్న గారు అరుణన్న గారిని సన్మానించాల్సిందిగా గ్రామ పెద్దలు గ్రంథాలయ గ్రంథాల జిల్లా గ్రంథ
పోయింది మళ్ళీ పంపించిన చూడు నెంబర్ ఆ వాట్సాప్ పెట్టుకున్నాడో ఇంకా అతను ఎంత ఫోన్ నేను మాట్లాడతాను.
జూపల్లి అరుణన్న గారిని సన్మానించాలి.
ఫోన్ చేసి ఆయనకే పోతుంది ఫోను, మళ్ళీ వాట్సాప్ వేరే వాళ్ళకి పోతుంది. అంకుల్ నువ్వు వాడినాను నాకు ఒకసారి ఆయన అన్న పెట్టవాను లేకపోతే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో అన్నా ఒకసారి నాకు ఆయన పెట్టాను, నా నెంబర్ చెప్తా, వాట్సాప్ నెంబరు మీకు పంపిస్తే అది చూసి వచ్చిందంట పోయిందంట.
మన మన ఊరికి బండలాగుడు ప్రోగ్రానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి జూపల్లి అరుణన్న గారిని నాగపురి కృష్ణ మరియు ఎల్లన్న గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు గట్టిగా, చప్పట్లు అందరూ. ఎలా
అన్న లైవ్ వస్తలేదు అని ఒక ఆయన కామెంట్ పంపిండు, చూడండి ఒకసారి వస్తుందా లేదా కామెంట్ పంపండి అన్న.
అదేవిధంగా మండల మాజీ ఎంపీపీ ప్రతాపన్న గారిని అన్నగారిని సన్మానించాల్సిందిగా పెదకాపంలో మాజీ సర్పంచ్ జనసేన అన్న గారిని కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
పెదకొత్తపల్లి మాజీ మాజీ ఎంపీపీ ప్రతాపన్న గారిని సన్మానించాల్సిందిగా బీర సుదర్శన గారి తర్వాత జనసేన అన్న గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు.
మాజీ మండల ఎంపీపీ ప్రతాపన్న గారిని సన్మానించాల్సిందిగా జనసేన అన్న సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెదకొత్తపల్లి సింగిల్ విండో చైర్మన్ బురుగు శ్రీనివాస యాదవ్ గారిని సన్మానించాల్సిందిగా బీర సుదర్శన అన్న కోరుతున్నాం. బురుగు శ్రీనివాస యాదవ్ గారిని సన్మానించాల్సిందిగా బీర సుదర్శన కోరుతున్నాం. అదేవిధంగా పెదకొత్తపల్లి సింగిల్ విండో మాజీ చైర్మన్ బాలసావన్న గారిని సన్మానించాల్సిందిగా ఎండి ఖలీల్ సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా అన్నా నో, మీరు వెనకకున్నారు. ఈ సెకండ్ లైన్ కాడ ఉన్నాను, సెకండ్ లైన్.
అదేవిధంగా యూత్ కాంగ్రెస్ మండలాధ్యక్షులు నాగబాబు గారిని కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మాజీ జెడ్పీటీసీ మరియు మాజీ జెడ్పీటీసీ మరియు single window single window vice chairman single window chairman Gopal Rao అన్న గారిని సన్మానించాల్సిందిగా యువజన సంఘ సభ్యులను కోరుతున్నాం.
ఐదవ రౌండ్ ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు.
రైతు మన గ్రామానికి రైతు సంబరాలకు చేసినటువంటి ముఖ్య అతిథి మరొక ముఖ్య అతిథి గండ్రాపల్లి మాజీ సర్పంచ్ చిన్నయ్య గారి చిన్నన్న గారిని సన్మానించాల్సిందిగా ఫ్రెండ్స్ యువజన సంఘ సభ్యులను కోరుతున్నాం. గండ్రాపల్లి మాజీ సర్పంచ్ చిన్నన్న గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా వెన్నెతర్ల మాజీ వెన్నెతర్ల మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ రవణ గారిని సన్మానించాల్సిందిగా యువజన సంఘ సభ్యుల్ని కోరుతున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అదేవిధంగా మన రైతు సంబరాలకు చేసినటువంటి ముఖ్య అతిథి రత్నగిరి ఫౌండేషన్ అధ్యక్షులు ధర్మపేట గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా యువ నాయకుడు తుమ్మకొండ రమేష్ గారిని రమేష్ అన్న గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
రెండవ వారు రామకృష్ణారెడ్డి గారు త్వరగా రావాలి మీరు. రామకృష్ణారెడ్డి గారు రావాలి మీరు. అలా ఆలస్యం చేయవద్దు, ఏం చేస్తే మీరు రామకృష్ణారెడ్డి గారు రావాలి మీరు.
పెద్ద కొత్తపల్లి మాజీ సింగిల్ విండో చైర్మన్ పెద్దకార్పాముల గ్రామ వాస్తవ్యులు కొచ్చిలింగ శెట్టి గారిని సన్మానించాల్సిందిగా యువజన సంఘ సభ్యులను కోరుతున్నాం. అదేవిధంగా మన గ్రామానికి రైతు సంబరాలకు చేసినటువంటి గండ్రాపల్లి మాజీ సర్పంచ్ చిన్నన్న గారిని సన్మానించాల్సిందిగా యువజన సంఘ సభ్యులను కోరడం జరుగుతుంది. సన్మానించాలి తొందరగా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
గ్రామ వాస్తవ్యులు పెద్ద కార్పాముల మాజీ సర్పంచులు చిన్నన్న గారిని
ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఏడవ రౌండ్.
నాది ఇంకా నెట్ ప్రాబ్లమేనా?
పెద్ద Kothapalli single window single window chairman Kochilinga Seth గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. పెద్ద కార్పాముల మాజీ సర్పంచ్ దొండసీనన్న గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెద్దకార్పాముల మాజీ సర్పంచ్ పరమాల శ్రీనివాసరెడ్డి అన్నగారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
ఇది నాగర్ కర్నూలు జిల్లా బ్రదర్, పెద్ద కొత్తపల్లి మండలం.
రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అరుణాన్ని యువజన యువజన కాంగ్రెస్ సభ్యులు అందరూ కూడా సన్మానించాలని కోరుతున్నారు. కాబట్టి అందరు కోరుతున్నారు.
పదహైదు పట్టెలు పూర్తి చేయాల నూట పది అడుగుల ఆరున్నర అంగుళాల బండి గత సంవత్సరం రికార్డు మరి.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన ఇష్టన్న గారిని మేము అందరం కలిసి సన్మానిస్తున్నాము. అందరం జయంతి కలిసి ఇష్టన్న గారిని సన్మానిస్తాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఫీట్ల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారు ఎట్ల చెప్తా తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అవునా?
తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఎనిమిదవ రౌండ్.
సన్మానించాల్సిందిగా ఎండి ఖలీల్ విద్యా కమిటీ చైర్మన్, అదేవిధంగా బీరం సురేశ్వర రెడ్డి గారిని, కోటి సంఘం సభ్యులైనటువంటి గడికపల్లి రాహుల్ గారిని, మెరుగు రాజు గారిని సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మెరుగు రాజు మెరుగు రాజు సన్మానం చేయాల్సిందిగా బీరం సుదర్శన్ రెడ్డిని, అదేవిధంగా ఎండి ఖలీల్ గడికోట రాహుల్ గారిని ఆహ్వానిస్తున్నాం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ పది నిమిషాల నలభై రెండు సెకండ్లండి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. పదకొండవ రౌండ్ పదమూడు నిమిషాల ఐదు సెకండ్లండి. గాలో రెండవ రావాలి మీరుగా కారెత్తుకొని రావాలా రామకృష్ణారెడ్డి గారు.
కట్ అయింది ఇందాక సిగ్నల్ ప్రాబ్లం.
పెద్దకార్పాముల మాజీ ఎంపీటీసీ ఆవుల అంజనేయులు అన్నగారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఫీట్ల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ అనగా మూడు వేల ఫీట్ల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లండి.
పత్రికా మిత్రులు ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు సపరేట్గా చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ వచ్చి వేదిక దగ్గర ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతున్నాం.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఆఖరి ఐదే ఐదు నిమిషాలు.
అన్న మీరు లైవ్ నీట్గా వచ్చి వస్తుందా లేదా ఒకరు ఒకరిద్దరు పంపండి. ఒకరేమో రాలేదని చెప్తారు, అంతలోపు ఏదైనా చెక్ చేసేలోపు ఇట్లా మిస్టేక్లు జరుగుతున్నాయి. ఎవరైనా చూసే వాళ్ళు మంచిగా వచ్చిన వాళ్ళు మంచిగా వస్తుందని అని ఒక కామెంట్ అన్న పంపుతారా అని, అది చేత ఇది కాదు.
పత్రికా మిత్రులు వెంకటస్వామి అన్న, వెంకరెడ్డి అన్న వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక ఆయన బాగాలేదు అన్నందుకే మళ్ళీ నెట్వర్క్ చేంజ్ చేసే వీడియో ఎగిరిపోయింది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లండి.
బాగాలేదని చెప్పనీకైతే కామెంట్స్ వస్తుంది కానీ మంచిగా వస్తున్నప్పుడు ఒకరు ఎవరు చెప్పరు. అది సిగ్నల్ వేరేది మార్చేటానికి మళ్ళీ వీడియో కట్ అయిపోయింది.
పెద్దకార్పాముల మాజీ ఎంపీటీసీ
సమయం నాలుగు నిమిషాలు.
ఏమో నెట్వర్క్
మాజీ ఎంపీటీసీ అంజనేయ గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ క్వాలిటీ పెంచి చూసుకోనికే రాదు, బ్లర్ వస్తుంది, అది వస్తుంది, కామెంట్స్ అయితే.
పదహైదు పట్టెలు పూర్తి చేయాలా?
ఒక ఆయన ఎవరైనా మంచిగా వస్తలేదు అన్నప్పుడు మంచిగా వచ్చిన వాళ్ళన్నా కనీసం రిప్లై ఇవ్వాలి ఎప్పుడైనా సరే.
నూట పది అడుగుల ఆరున్నర అంగుళం అండి. గత సంవత్సరం రికార్డ్ అండి.
వేదికకు ఎడమవుతున్న వాళ్ళు కొంచెం వెనక్కి జరగాలి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లండి. సమయం ఆఖరి మీకు మూడు నిమిషాలు మాత్రమే అండి. సమయం ఆఖరి మూడు మూడు నిమిషాలు. డ్రాలో రెండవ జత వారు రామకృష్ణారెడ్డి గారు దయచేసి సిద్ధంగా రావాలండి.
వాలంటీర్లు కర్రతో సిద్ధంగా ఉండాలి. వాలంటీర్లు కర్రతో సిద్ధంగా ఉండాలి. ఎంపైర్కి ఎంపైర్కి రమేష్, కర్ర పట్టుకున్న వాళ్ళు ఎంపైర్ దగ్గర ఉండాలి. రమేష్,
అన్నా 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 గీత గీతలో నిలబడితే అయిపోద్ది అన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఇట్లా మధ్యలోకి వచ్చి నిలబడితే ఎట్లా అన్నా చెప్పన్నా వాళ్ళకి.
అన్నా
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు. సమయం రెండు నిమిషాలు మాత్రమే. నూట పది అడుగుల ఆరున్నర అంగుళం లాగితే గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డులో వైదొలుగుతుందండి శ్రవణ్ కుమార్ గారు. అవకాశం ఉంది మరి.
అన్న వాళ్ళు కోర్టులో నిలబడ్డారు, జరగట్లేదు అన్న. వాళ్ళని జరగమని అన్న ఇట్లా అందరినీ. అన్నా వెళ్ళండి అన్న. అన్న కోర్టు ఇతలుకున్నాను అన్న, ఇతలకి
సమయం మీకు ఒకే ఒక్క నిమిషం అండి.
అన్న.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఫీట్ల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లండి.
దీన్ని ఇతలుకున్నాను అన్న అన్నారు
నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. మరలా తీసుకోరు. ఇరవై సెకండ్లు.
అన్న. ఈ వీడియో రెండు సార్లు ఉంటుంది చూడన్న.
రెండవ జత బండలాగుడు కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా పెద్దకొత్తపల్లి మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారిని, అదేవిధంగా మైసమ్మ చైర్మన్ గురువు శ్రీనివాసులు గారిని సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఇంతకుముందు కట్ అయిన దగ్గర వరకు ఒక వీడియో ఉంటుంది, ఇప్పటి నుంచి ఒక వీడియో ఉంటుంది, రెండు ఉంటుంది. అది కమెంట్ చేసి నేను నైట్కి పెడతాను. అప్పటి వరకు అయితే రెండు వీడియోలు ఉంటాయి, చూసుకోండి.
వాలంటీర్స్ ఎక్కడైనా ఈ మధ్యలో లైన్ పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శేఖర్ అలాగే ఈ లైన్ వేయాలి మధ్యలో.
ఈ జత లాగినటువంటి దూరం పదహారు పట్టెలు పూర్తి చేసి నూట అరవై అడుగుల దూరం లాగాయి. అనగా లాగినటువంటి దూరం నాలుగు వేల ఒక వంద అరవై అడుగుల దూరంలాగే వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత.
రెండో గత దండలాగడి పరామర్శ కార్యక్రమంలో పెద్దకొత్తపల్లి మాజీ ఎంపీ ప్రతాప్ గౌడ్ గారిని, అదేవిధంగా మైసమ్మ చైర్మన్ గురువు శ్రీనివాస గారిని సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.